మిత్రులందరికీ ముందుగా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, మనకి పేపర్లో వచ్చినటువంటి న్యూస్ ఏదైతే ఉందో దాని గురించి అయితే మనం చూస్తున్నాము. ఏపీలో మెగా డిఎస్సి కోసం కసరత్తు అనేది జరుగుతుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి ఇచ్చారు చూడండి, పాత నోటిఫికేషన్ రద్దు అని అయితే ఇక్కడ మనకి మెన్షన్ చేయడం జరిగింది. ప్రజాశక్తి పేపర్గా మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మనకి ఇచ్చిన దాన్ని బట్టి కనుక చూస్తే మనకేంటంటే పదమూడు వేల నుంచి పదిహేను వేల పోస్టులతో కొత్త నోటిఫికేషన్ అనేది వస్తుంది అని అయితే మనకి యొక్క పేపర్ న్యూస్ ద్వారా అయితే మనకి తెలుస్తుంది. రాష్ట్రంలో ఇప్పటికే విడుదలై ఉన్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేసి దాని స్థానంలో కొత్త నోటిఫికేషన్ విడుదల చేసేందుకు విద్యాశాఖ కసరత్తు ప్రారంభించింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత మొట్టమొదటి సంతకం ఏదైతే ఉందో దాన్ని మెగా డిఎస్సి ఫైలు పైనే చేయనున్నారు అని అయితే మనం చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన ఏర్పాట్లు సత్వరమే పూర్తి చేయాలని చెప్పి విద్యాశాఖకు ఆదేశాలు అందినట్లుగా సమాచారం అని అయితే మనకి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ చూడండి, పన్నెండవ తేదీనే ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండడంతో విద్యాశాఖ అప్రమత్తమైంది. ఖాళీ పోస్టుల వివరాలు పంపాలని క్రింది స్థాయి అధికారులకు ఇప్పటికే మౌఖిక ఆదేశాలు జారీ అయ్యాయి అని అయితే మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ చూడండి, ప్రస్తుతం విడుదలై ఉన్నటువంటి నోటిఫికేషన్లో మనకి ఆరు వేల ఒక్క వంద పోస్టులే ఉండగా తా తాజాగా ఏంటంటే దాన్ని డబల్ చేసేటటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నం అనేది ప్రభుత్వం చేస్తుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. పదమూడు వేల నుండి పదిహేను వేల ఉపాధ్యాయ పోస్టులతో నోటిఫికేషన్ విడుదలయ్యేటటువంటి అవకాశాలు ఉన్నట్లుగా మనకేంటంటే సమాచారం అనేది అందుతుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. పాత నోటిఫికేషన్లోని ఆరు వేల ఒక వంద పోస్టుల్లో రెండు వేల రెండు వందల ఎనభై ఎస్జిటి ఉన్నాయని చెప్పి మనకి రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది స్కూల్ అసిస్టెంటు, ఒక వెయ్యి రెండు వందల అరవై నాలుగు టీజీటీ, రెండు వందల పదిహేను పీజీటీ ప్రిన్సిపల్ పోస్టులు ఉన్నాయని వీటికి సుమారుగా త్రీ పాయింట్ త్రీ జీరో లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. వీరికి మార్చి ముప్పైవ తేదీ నుంచి ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు కూడా పరీక్షలు అనేవి జరగాల్సి ఉంది. అయితే ఎన్నికల కోడ్ అమల్లోనికి రావడంతో ఈ పరీక్షలు నిలిచిపోయాయి అని అయితే మనం చెప్పుకోవచ్చు. దీంతోపాటు ఉపాధ్యాయ అర్హత పరీక్షను టెట్ను కూడా నిర్వహించారు. ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి ఆరవ తేదీ వరకు నిర్వహించినటువంటి టెట్కు రెండు లక్షల అరవై ఏడు వేల ఐదు వందల యాభై తొమ్మిది మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఈ ఫలితాలను కూడా ఎన్నికల కోడ్ నేపథ్యంలో పాఠశాల విద్యాశాఖ విడుదల చేయలేదు అని అయితే మనం చెప్పుకోవచ్చు. దీనిపై నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి సంగతి మనందరికీ కూడా తెలిసిందే. తాజాగా గతంలో విడుదల చేసిన నోటిఫికేషన్కు కనీసం రెట్టింపు సంఖ్యలో పోస్టులను పేర్కొంటూ నోటిఫికేషన్ విడుదల చేయాలని అధికారులు భావిస్తున్నారు అని అయితే మనకి ఒక పేపర్ క్లిప్పింగ్ ద్వారా అయితే మనకి తెలుస్తుంది. సో మెగా డిఎస్సికి సంబంధించి కసరత్ అనేది అయితే ప్రారంభం అయ్యింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక న్యూస్ కూడా ఉంది. ఖాళీలన్నీ కలిపి మెగా డిఎస్సి ఇవ్వాలి, పాఠశాలలోని అన్ని ఖాళీలను కలిపి మెగా డిఎస్సిగా మార్చాలని ఉపాధ్యాయ సంఘాల సమన్వయ వేదిక రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు ఒంటేరు శ్రీనివాస్ రెడ్డి కోరారు. మొదటి సంతకం మెగా డిఎస్సిపై చేస్తానని చంద్రబాబు ప్రకటించినందున ఒకేసారి అన్ని ఖాళీలకు డిఎస్సి ప్రకటించాలని పేర్కొన్నారు. ఆదర్శ పాఠశాలక ఆదర్శ ప్రాథమిక పాఠశాలలోని ఎస్జిటి భాషోపాధ్యాయ, వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని విన్నవించారు అని కూడా మనకి ఈనాడులో రావడం అయితే జరిగిందనమాట. ఓకే, ఇది ఫ్రెండ్స్ మనకేంటంటే మెగా డిఎస్సికి సంబంధించి ఇటీవల ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎలక్షన్స్ ఏదైతే ఉందో ఆ ఎలక్షన్స్లో ఏంటంటే ఇక్కడ మనకేంటంటే పార్టీలు అనేవి పోటీ చేసేవి. పోటీ చేయడంలో ఏంటంటే మనకి టీడీపీ పార్టీ అధికారంలోకి అయితే రావడం అయితే జరిగింది. సో ఇప్పటివరకు అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏంటంటే చాలా తక్కువ సీట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. సో నీకేంటంటే ఈ యొక్క డిఎస్సి అభ్యర్థులు ఏంటంటే మెగా డిఎస్సి గురించి అయితే చూస్తున్నారు కాబట్టి మీరు అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. మనకేంటంటే పన్నెండో తారీఖున మెగా డిఎస్సి పైన మీకు ఏంటంటే సంతకం చేయడం అనేది జరుగుతుంది. మెగా డిఎస్సి అనేది వస్తుంది, అందరూ కూడా ప్రిపేర్ అవ్వండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, డిఎస్సికి సంబంధించి ఏ అప్డేట్ ఉన్నా మోడల్ పేపర్స్ ఉన్నా మీకు పెట్టడం జరుగుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching. Have a next.